హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన అథర్వణ వేదం ఛానల్లో మనకు తలకు సంబంధించినటువంటి మంచి ఒక షాంపూ గురించి తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి షాంపూ మన యొక్క ఔషధాలంలో తయారు చేసినటువంటిది. ఇది మనము పులిప్పాణి అనువంశిక సాంప్రదాయ మూలిక షాంపూ. ఇది ఎట్లా అంటే మనకు చుండ్రు తగ్గుటకు, తల వెంట్రుకలు పెరుగుటకు, తల వెంట్రుకలు మనకు దృఢంగా, ఒత్తుగా, జంపుగా పెరిగేదానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ షాంపూ కానీ మీరు వాడితే ఏ షాంపూలు మీరు వాడవలసిన పని లేదు. పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా వాడవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. తలలో వేడి కూడా తగ్గిస్తుంది. అలాగే తల వెంట్రుకలు నల్లగానే ఉంటే తెల్ల వెంట్రుకలు రాణిగానే చేస్తుంది. ఆ విధంగా ఇది మనకు మంచిగా పనిచేస్తుంది. ఇది కేవలం 100% మనకు మూలికలతో తయారు చేసిండేదన్నమాట. ఇందులో వాడినటువంటి మూలికలకు మనకు ఎక్కువ ఉసిరి కావచ్చు, మందారం కావచ్చు, నల్లకామంచి కావచ్చు, గుంటకలర, కళ్ళబంద, అలాగే జటామాంసి, వట్టివేళ్ళు. ఈ వట్టివేళ్ళతో పాటు ఇంకా చాలా రకాల 21 రకాల మూలికలు మేము ఇందులో వాడడం జరిగింది. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేనిది కాబట్టి అందరూ కూడా ఈ యొక్క షాంపూను వాడుకోవచ్చు. ఇది ఆల్రెడీ మేము ఇంట్లో వాడుతున్నాము. మా చుట్టుపక్కల ఇప్పటికే ఇది తయారు చేసి ఒక 15 రోజులు అవుతుంది. ఇప్పటికీ మనము ఒక 10 లీటర్ వరకు అమ్మినాము. కేవలము ఇది కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు. చాలా తక్కువ ధరలోనే అందరికీ అందుబాటులోనే ఇవ్వగలము. ముందే చెప్తే కనుక ఆర్డర్ కూడా ఇస్తాము. కాబట్టి అందరూ సంప్రదించండి. ధన్యవాదాలు.